ప్రహ్లాదుడే పాడి పైడి కానుకలిచ్చే, ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే, మదగజం వెన్నిచ్చ మౌక్తికముల్ నారదుడు ఏ నగలు రత్నములిచ్చే, అహల్య నీకు ఏ అగ్రహారమిచ్చే, ఉడత నీకే పాటి ఊడి గంబులు చేసే, ఘన విభీషణుడేమి కట్నమిచ్చే, పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకు, ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే, నీకు వీరందరైనట్లు నేను గానా, ఎందుకని నన్ను రక్షింపవు విందువదనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దృష్ట సంహార నరసింహ దురిత దూరా. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెనో, అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెనో, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాజులకు భోజనమెవ్వడిపించెనో, చెట్లకెవరు నీరు చేది పోసే, స్త్రీల గర్భంబుల శిశువులనెవడు పెంచెనో, మధుపాలికెవ్వడు మకరందమునరించే, పశువులకెవ్వడసగే పచ్చిపురి జీవకోట్లను పోషింప నీవే కాని వేరొక దాత లేడయ్య వెతికి చూడా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దృష్ట సంహార నరసింహ దురిత దూరా.